హాయ్ అండి, welcome back to our channel channel మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసినాం. ఎక్కిలు పడ్డ ఇప్పుడే వీడియో స్టార్ట్ చేయగానే. అయితే ఈరోజు ఏంటంటే మా చిన్న కోసం బోంది చేద్దామని ఒక నెల క్రితం అయితే పిండి తెచ్చిన. ఆ రోజు అప్పటి నుంచి అసలు వీలు కాలేదు. ఇప్పుడు చేస్తా, రేపు చేస్తా, మాపు చేస్తాం కూడా అసలు వీలు కాలేదు. ఏదైతే చేద్దాం అనుకుంటున్నాం. కొంచెం ఇష్టంగా తింటాడు మా చిన్నోడు. మళ్ళీ బయటకు ఏం తేము, తెస్తే ఎప్పుడన్నా ఇంటి వేస్తారు రొట్టె, దొడ్డ అటుకులు, ఎప్పుడన్నా బ్యాట్లు అంతే. కానీ ఇక బయట ఫుడ్ ఏం తినడు. ఎప్పుడన్నా మా బిడ్డ ఎప్పుడన్నా ఒకసారి ఏంటిది లేస్ తెచ్చుకుంటే దాన్ని ఈ మధ్య అలవాటు అయింది. బిస్కెట్ కూడా ఎప్పుడన్నా అంత మించి అయితే ఏం తినడు. ఇక మా చిన్న కోసం కొంచెం మళ్ళీ వాని పేరు పెట్టుకుని మేము కూడా తింటాం అనుకోని, నేను శ్రద్ధ ఇలా బావ అందరం తింటాం. కానీ ఈరోజు బోంది చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు అక్కడ ఏంటి మా చిన్నానికి ఈరోజు అంబలు చేస్తే తాగుతాడు తైద పిండితోని. కాబట్టి కొంచెం తైద పిండి, గో గోధుమ పిండి రెండు మిక్స్ చేసి రొట్టె వేసి పాలలో వేసి తినిపించిన. ఇక అప్పుడు తిన్నాడు. ఇక రేపు నుంచి కూడా అట్లా వేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే తైద పిండి తినాలి కాబట్టి మంచిది. ఎక్కిలు వచ్చిపోతాడు పాడు. టమాటా చట్నీ కోసం అయితే పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు వేయించిన, కొంచెం సాల్ట్ వేసిన, టమాటాలు మళ్ళీ ఇది చింతపండు కొంచెం ఫ్రై చేసిన, ఇవి అంతే. ఇక పిండి పిండి ఫస్ట్ చట్నీ ఫస్ట్ చట్నీ చట్నీ మిక్సీ పట్టి పోపు చేసినాక అప్పుడు బూందీ వేస్తా.
ఇంకా పిండి.
పచ్చడి రెడీ అయింది. నూనె పోసి పెట్టిన, ఇక రైస్ కూడా పెట్టేసిన, అవుతుంది ఇటు. ఇప్పుడు బూందీ చేయడానికి వేస్తున్నా. సోడా అయితే కొంచెం ఉండి లేట్ వేస్తున్నా, ఎక్కువ వేస్తలేను కానీ కొంచెం ఉప్పు ఇలానే వేసేస్తున్నా. అంటే మీదికి వెళ్ళి బూందీ కొట్టినాక కలుపుకోవచ్చు కొంతమంది, కానీ మా చిన్నను కాబట్టి ఇలా కొంచెం కారం ఉప్పు ఇలానే వేస్తా, ఎక్కువ తక్కువ వేస్తే వాడు తినడు కాబట్టి కొంచెం అంతా కారపొడి ఇలానే వేసేస్తా. ఇక ఇదైతే బాగా ఏంటిది పలస కలుపుకున్నాం అనుకో, ఇక బూందీ రాదు ఏం రాదు, మొత్తం అప్ప అప్ప అవుతుంది కాబట్టి చూసుకుంటే కలుపుకోవాలి. ఇక దీన్ని కలుపుకునే పెద్ద ట్రిక్ ఇది. బూందీ కొట్టుడే పెద్ద పని కాదు కానీ పిండి కలుపుకుంటే పెద్ద ట్రిక్. ఇక కొంచెం గట్టిగా కలుపుతా నేను, కొంచెం గట్టిగా వచ్చేసారు కరకర అని తింటాడు మావాడు. నీళ్ళు ఎక్కువ పోసిన మంచిగా కానీ.
మా తమ్ముడు నేనైతే ఆడుకుంటున్నాం కదా, టీవీ చూస్తుండు.
బొమ్మలు దించుకున్నాడు బొమ్మలు ఇప్పటిదాకా. ఇగో బొమ్మలు దించితే ఆడతాడు జరసేపు ఇట్లా. ఇవి ఇంకా బొమ్మలు, ఇగో చిత్తు కాగితాలు ఇట్లా చేసిండు. ఇలా ఈ నోట్బుక్ అక్కది, అక్క నోట్బుక్ను ఇట్లా చేసిండాడు.
స్లీప్ బే
స్నేక్ దించినాం, పప్పి, ఇంకేదో ఉండని ఎవరైనా.
అంతా అయిపోయింది.
ఓ ఎలిఫెంట్.
ఇట్లుంటారు మా అది నైన్.
దొంగ కలిపితే నీళ్ళే పోసిన అనుకో మొత్తం మెత్త అయిపోతుంది. కొంచెం కొంచెం కలుపుతున్నా అట్లా.
ఏ బొర్రగుర్రా
తిను వదకు నాని చాలు. ఒక వాయి వేసినాక గట్టి ఉంటే నీళ్ళు కలుపుతా మళ్ళీ.
అంత శనగపిండినా?
నేను ఇప్పుడు వేస్తా, కొంచెం వేస్తా మరి సపోయి. అన్నం కొంచెం వండుతున్నా ఎందుకంటే ఏమన్నా పొద్దుకి మా అత్తమ్మ ఇట్లా తింటుందని ఎక్కువ వండినా అన్నము. మా అత్తమ్మ తినలేదు. నైట్ అన్నేమో షాన్ ఉంది. ఇప్పుడు మందము
అమ్మ నువ్వు వండుతున్నావా నానమ్మ కన్నము? ఎందుకు పెద్దమ్మ దోశలు ఇచ్చింది?
అన్నం తినరా మళ్ళా? అవి షాయకేనా ఇక. అందుకే ఇప్పుడు కొంచెం అది సరిపోదు కాబట్టి మా అత్తమ్మ కొంచెం మాకు కొంచెం. ఇక నేను ఇది ముట్టి చెప్ప చెప్ప అది జరగదని చెక్ చేస్తున్నాను అంతే.
సెకింగ్ విత్ సైకిల్ అస్సలు.
వస్తుందా?
ఓకే ఓకే
సరే ఓకే. దీంట్లో రెండు మిర్చి వేసి కూడా బాగుంటుంది.
వేసుకో.
లాస్ట్ వేసుకుంటాను.
లడ్డు కట్టు అట్లే, రెండు లడ్లు కట్టు, రెండు మిర్చీలు వెయ్యి, ఇంత బూందీ వెయ్యి.
లడ్డు కడదామంటే దీనికి కట్టనికి రాదు.
కట్టకు చక్కెర వేస్తే అయిపోయా బూందీ.
ఆల్రెడీ కారం పేసినాం కదా, ఉత్త ప్లేన్ అయితే
ఎందుకు వేసిన మరి వేయద్దు. సినుకులు సినుకులు పడుతున్నాయి, సిట్టపట్ట సినుకులు. కానీ అలా పని చేస్తే నీళ్ళు ఎక్కువైనాయి.
కొంచెం బియ్యం పిండి వస్తారు బొంద, ఎందుకంటే కరకర అనడానికి. ఆ శ్రద్ధ మొత్తం పోతాం పడుతుంది తెలుసా.
ఇయ్య ఇప్పుడే చెప్పాలి ముందు వాళ్ళే నీకు ఇయ్యా అని.
కాదు
ఇయ్యొద్దు మరి, మొత్తం తింటుంది.
ఆమె ఏం చేస్తుంది,
కొంచెం ఇవ్వాలి వానికి, అప్పుడప్పుడు పని చేస్తుంది కాబట్టి వానికి ఆమెకి ఇయ్యద్దు, జర తక్కువ ఇవ్వాలి.
ఈమె కూడా ఇస్తే కానీ ఏం చేస్తుంది అంటే కొంచెం ఆమె కొంచెం క్వాంటిటీ పెట్టామనుకో ఊకోదు. నేను అటు చూసిన కదా డబ్బా తీసి డబల్ కలర్ పోసుకొని, మమ్మీ నువ్వు ఫస్ట్ పోసిందే నేను మమ్మీ ఇది నేను తీసుకోలేదు, నేను ఆమెకు నచ్చినైతే గట్ల చేస్తుంది. బాగా వచ్చేలోపు తీసేసిన ఎందుకంటే మాడిపోతాయి అని చెప్పి.
నేను ఎడిగిపోయినా
నువ్వు మా చిన్నోడు అటు ఉరికిండు మట్టి అని చెప్పి ఉరికిండు డబ్బాన. వచ్చేలా వచ్చేదాకా ఆగిండు మొత్తం మాడిపోతాయి. అందుకు ఇంకో బావి కానీ పొడి పొడి అయితే వచ్చింది మంచిగా. టేస్ట్ ఎట్లనే బాగా చెప్తాడు చూసి ఇప్పుడు.
చూసిన అది కదా
ఎప్పుడు చూస్తే టేస్ట్ కూడా మన నేను అన్నది టేస్ట్ బాబా నువ్వు ఇట్లా పంచ
మావాడు ఎట్లా చేస్తాడు చూడు జర ఒకసారి. ఎట్లా పోతాడు. ఆగు, ఆగు.
ఏడి ఒక దగ్గర ఉంటాడు అనుకున్నా, దేశమంతా తిరుగుతాడు. ఇది మట్టి, ఏది ఏది మట్టి ఏది మట్టి ఏది డాడీ మట్టి ఏదిరా? ఇది ఎట్లా తీసుకుంటాడు మట్టి? ఇటుక పిల్లలు తెచ్చుకుంటాడు. ఇటుక పిల్లలు ఎన్ని తెచ్చుకున్నాడు ఇగో ఇట్లా ఇట్లా తెచ్చుకొని తింటాడు, మళ్ళా పోతాడు.
టేస్ట్ బావా
ఎట్లా వేసుకో రెండు ఇటు తిను, రెండు ఇత్తులు వేసుకో. పరుకు పరుకు అంటున్నాయి.
చేస్తుందా? మా చిన్న కొంచెం చేస్తాను మా
వానికి ఇయ్యే.
నానా
అది మొత్తం తీసుకుంటారా?
కూర్చుడా కూర్చుడా తిన అందిన్
అంత పెద్ద తాంబాలం పెట్టిండు.
అంది నాన్న తిన్
వాడు తింటే సక్సెస్ అయినట్టుగా అంతే.
తింటూ కొంచెం కొంచెం కలుపుకుని తింటు.
మిక్చర్ కొనుక్కొస్తే తింటాడు కానీ ఇక కొనుక్కొచ్చింది మంచిది కాదని మాకు చేయబుద్ది కాదు. అందుకే ఈ బూందీ చేయమంట బల్మీటి చేస్తుంది అసలు. మంచిగా నిమ్మలంగానే చేస్తున్నావా లేకపోతే బల్మీటి చేస్తున్నావా?
ఏ నిమ్మలంగానే చేస్తున్నా. తినేదాడు
తింటుండు. ఒక చిన్న గిన్నె ఇయ్యాలి లేచి.
తీసేస్తావు. నాయ్ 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 నాయ్
Nine.
ఏ గిన్నెలు వేసి మళ్ళీ ఆయన కోపం వచ్చినట్టే ఆయన తినడు ఇక, నువ్వు చేసిందంతా వేస్ట్ అవుతుంది.
తింటాడు.
చిన్న గిన్నెలు వేసుకుంటే చిన్న గిన్నెలా తిను. ఇటు ఇటు
ఇక మళ్ళీ మావాడు ఏం చెప్పాను, ఒక్కసారి బుక్కలు బుక్కలు పోసుకోడు, ఒక్కొక్కడే తింటాడు. ఇది కాక అంటాడు.
ఇంకా మెయిన్ కింద పడ్డ ఏరుకొని తింటాడు.
చ చ చ తిను అంతే.
ఇటు అవి అయిపోయినాక రా ఇక.
అబ్బా తిన్నందుకు సా అంటే సాటిస్ఫాక్షన్ అన్నమాట, చేసినందుకు సాటిస్ఫాక్షన్. అది ఇంకా ఇంతకుముందు అయితే గింత అయితే ఒక డబ్బులు అయితే పెడితే రెండు రోజులు తిన్నాడు అది.
తిన్నాడు కాబట్టి.
అప్పుడు గుద్దుకుని తీస్తే మళ్ళీ అప్పుడప్పుడు పిల్ల కిడ్నాప్ చేసింది. దీనంతా దాని అంతా చేయొచ్చు ఒకసారి. అది వీడియో చేసిన పలస అయిపోయింది మొత్తం, ముద్దు ముద్దు వచ్చింది. ఎంత పర్ఫెక్ట్ అది. నూనె కూడా ఎక్కువ గుంజది. ఇది కారం ఉప్పు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని తింటే ఇక మనకు నోటికి కరెక్ట్ ఉంటాయి.
కళ్యామాకు
ఇది మా చిన్నోని కాబట్టి వేస్తారు.
ఇక మేము ఏం తినద్దు ఇక, అవి చూసుకుంటా కూర్చోవాలి. ఇక
వేస్తా లాస్ట్ కొంచెం వేస్తా.
ఏం వేస్తావు?
కారం పొడి చల్లుతాం మనకు.
ఏమైంది?
అటు తీసింది కట్టుకున్నా, అదే ఇరిగిపోయి పాడైంది.
అయ్యో
మా చెత్త చెత్త షాట్ ఇరిగిపోయింది. చెత్త షాట్ తెచ్చుకోవాలి, ఒకటి ఇది తెచ్చుకోవాలి. ఇంకేమో ఉండే ఇంకా మర్చిపోయినా.
ఏడా అమెరికానా
గజ్వేల్ పోయి తెచ్చుకోవాలి.
తెచ్చుకోపోయి మేము.
రోలు నేను ఎందుకు పోతా, నువ్వు రావా?
నేను అంటే నేను రావాలి, నువ్వు రావాలి. చెత్త సేట అంత బరువు ఉంటుందా అది?
ఇంకా అన్నం బంజారు మాడిపోతా
సరే,
అంటే
చెత్త తయారవుతుంది, ఆడుకున్నందుకు పోతుంది ఇక గట్ల డ్యూటీకి పోయినట్టు పోతుంది.
అంటే నా ఫ్రెండ్స్ తోటి వాళ్ళతో ఆడు.
అంతే. ఇప్పుడు ఇదేమో లడ్డుకు, ఇదేమో తినేందుకు బూంది, ఇంకా ఇది ఉన్నది చేస్తుంది, అది తయారవుతుంది. ఇంకా ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఇది ఏంటి చక్కెర పానకం పాకం పట్టింది, ఇలాచీలు ఉన్నాయి అలా ఇదేమో అన్నం ఇంకా అయిపోయింది అది అన్నం సంగతి.
పాక ఇలా చేసిన చేసిన. మా ఆయన న్యూస్ లీడర్ లెక్కల అని చెప్తా ఉండు, నేను చేస్తా ఉన్నా. లేకపోతే యాంకర్స్ చెప్తా చూడు పక్క పంట ఏమని వేరేటో చేస్తే అట్లా చెప్తున్నామట.
అట్లా
ఇప్పుడు యాంకర్ న్యూస్ లీడర్ అయిపోయింది మా ఆయన. మా ఆయన ఇక బాగా తిన్నాడు, ఎక్కువ స్పైసీ ఏం లేదు కదా చిన్న కోసం కదా, లడ్డు అయితే కట్టు చూద్దామని అన్నాడు. ఇక అందుకే వేసేస్తుంది ఇదంతా.
ఇలా కారం ఉప్పు కూడా ఉంది జనం జనంతా, కానీ ఏం కాదు,
ఇదేమో కొంచెం లా లేత పాకం ఇది వేసి కరకర ఉండే. ఇక
మెత్తగా ఉంటాయి.
ఇక ఇక సౌండ్ డిఫరెంట్. ఇది ఇది వేసేస్తున్నా.
లడ్డు మిఠాయిని
మమ్మీ ఓకే.
ఆంధ్ర ఊసిపోయింది ఇది. పా వేస్తా పా, నడు పా. అమ్మా తినడు అయిపోయింది ఇది. మళ్ళీ జరంతా పెడితే ఆయన తిన్నాడు.
మరి పెట్టుకే మళ్ళీ అన్న తినడాడు.
పెడతానే ఇక నేను ఎందుకు పెడుతున్నా, నా దగ్గర ఉందా? పెట్టలే
ఇప్పుడు తీసుకో
టీవీ చూస్తాడు ఇక మావాడు. నూనె వేస్తున్నా ఇలాకేం తీసి నూనె తీసి, అరే నూనె కాదు జర పోని నూనె మరి అట్లే నూనె సుక్కలు పడుతున్నాయి అలా.
సరిపోలే మరి. అయితే
జర అలా పట్టుకొని తిను మరి చక్కెర.
నేనేమంటే నాన్న
వాటరా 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 చెప్పు వాటరా వాటర్ కట్టి ఇట్లా అడుగుతాడు మా వాడు. గ్లాస్ తీసుకో, టేక్ it gimme. Glass పెట్టామన్నట్టు మా వానికి, అదే గ్లాస్ తాగుతాడు పోషిస్తే. ఇక కొన్ని పోయాలి, మళ్ళా కింద పోస్తాడు. ఏమేస్తా వేసాం. ఏమైందిరా, చెత్త ఉందా? ఏముందిరా అలా?
ఇక బోంది ఇంత అయిపోయింది.
మనసుకైంది. ఇక లాస్ట్ అయితే కొన్ని మిర్చీలు వేసుకున్నాను. నాకు మళ్ళీ మిర్చి వెజ్జి గుంజింది, <laughs> మిర్చీలు వేసుకున్నా నేను. ఇక దాంట్లో ఇవి వెల్లుల్లి రెబ్బలు దంచిన కలిమాకు, వెల్లుల్లి రెబ్బలు దంచిన కరివేపాకు.
కరివేపాకు కూడా వేస్తుంది అన్నట్టు అందులో
ఇల్ల కాదు నా మిక్చర్లా
అందులకు. ఇక మన లడ్డు లడ్డు తయారీ విధానం
అంత వాటర్ కొంచెం కొంచెం చూడరావు. అది
మొత్తం అటే పోయింది దానికి. తీయగా ఉన్నది నేను దీన్ని చూసిన కారం కారం జరుగుతుంది తిన్నాక లాస్ట్కు.
వేడిని పట్టుకుంటే అలా వంపేసిన అనమాట. ఇట్లా గోలింది.
ఓకే లేస్తుంది అన్నట్టు.
దీన్ని వేసేస్తాను.
ఇప్పుడు మిక్సీ చేస్తే అల్లం అల్లం వెల్లి గడ్డ ఎల్లిపాయ.
కరివేపాకు ఫ్లేవర్ వస్తుంది. ఈ పట్టుబాంటివి
మావాడు జర ఆగమాగం చేస్తుండు. పట్టు పట్టుకుంటాయి అవి, జర జాగ్రత్తగా ఉండాలి. అగో చూసినా, అగో ఇద్దరు ఇద్దరు ఇద్దరు. ఓ కళ్యామాకేసింది, అస్సలు మిక్సర్ అయింది ఇప్పుడు. నూనె పోయాక
నూనె పోసలు తీయే.
అట్లా మిర్చీలు కూడా
Two, two,
two two two.
నేను మిర్చి ఇంత ఒకటి
మిర్చి కారం ఉందా?
కొంచెం పిండి పిండి.
పిండి పిండి ఉందా?
My, my name, mommy, mommy, mommy.
No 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 no. ఏయ్ ఏయ్
ఇగో
Oi, oi,
ఓయ్. బట్టలు పిండేసింది గోడ మీద, అట్లే ఉన్నాయి అన్నట్టు. కట్టు పటా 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 పటా. ఏంది కారమా?
ఆరా నాన్న కారమగా
కారం లేదు ఏం లేదు ఉండదు. గంతాలాటలు గన్నిలాటలు ఎక్కువ అయితే తినొచ్చు మరి.
వద్దా
ఏం చేస్తావు? కారం కలుపుతావు ఇప్పుడు వీటికి మళ్ళీ వద్దా అంటే ఎక్కువ అవుతుందేమో అంటున్నా అంతే.
మరి ఏమో ఓడవే.
పడుస్తే ఎందుకు
లడ్డు క్యాటరింగ్ పట్టుకోవచ్చా? లడ్డు క్యాటరింగ్ పట్టుకోవచ్చా నేను?
క్యాటరింగా ఎలా చేస్తావు? పెళ్ళి పెళ్ళి కావాలనా? పట్టుకొని చెయ్యి, ఏమవుతుంది?
నేనైతే చేస్తున్నా లడ్డూలు.
ఏయ్ ఏం చేస్తున్నావు? ఏంది? దిగు. ఫోన్ అట, దిగు.
ఒకసారి టేస్ట్ ఎట్టుంది బాగుంది మనం చెప్దాం.
నో నో.
ఎందుకంటే మనం మిక్చర్ చేసిన లడ్డే లడ్డూయే.
సరే తీసుకో తీసుకో తీసుకో, మంచిగా తీసుకో, మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకో.
సారీ ఇజ్జునమా గిట్టు రావా ఇటు జరగవా?
ఆడు ఆడు ఫోన్ తెచ్చుకుంటా. ఆగు, నాటకాలు ఆడుతుంది.
తిను,
లడ్లు ఇవన్నీ నాకే లడ్లా? చే
okay, okay,
taste ఎట్టుంది చెప్పు.
చేతులు మంచిగా రాని.
okay, okay,
ఓ
ఏంద్రా
okay, Mama, okay, okay, okay.
Adi.
కారం ఎక్కువ ఏర్పడతలేదు, తీయగానే ఉంది. నువ్వు తక్కువ కారం వేసినావు, ఉప్పు కూడా లేదు.
కొంచెం వేసినాను.
జస్ట్ ఇది ఇలాచీలు తాగితే మళ్ళా అదేంది గుడికాడ ఉన్న లడ్డు లెక్కన Taste.
Adi. U. Adi. Adi. U.
అవునా,
నిజం.
Adi.
పర్లేదనమాట.
Adi. No, no, no. No, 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 no.
అంటే కారం ఉప్పు తక్కువ వేసిట్లా దీనికి వచ్చి, లేకపోతే కారం కారం మంచిగా ఉండదు.
No, no, no. Adi, no, no, mommy.
మొత్తానికి లడ్డూలు కూడా కట్టేసిన.
ఏంది?
Adi.
No
అలా వాటర్ వాటర్ ఉండు కదా దీంట్లో అన్నీ, అయితే వా పోసి ఒకసారి పక్క పెట్టిన, దీనికి అంతా అబ్జర్వేషన్ అంటే ఇట్లా బూందికి అంతా పట్టుకుంది, అందుకే స్మూత్గా ఉంది లడ్డు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన బూంది పోసినప్పుడే ఆడికాడికి అయిందనుకో, అది పా పాకం అనేది ఇంకోటి తింటున్నా, పాకం అనేది ఆడికాడికి అయిందనుకో ఇట్లా సాఫ్ట్గా రావు.
బుక్ తేపో, ఎలిఫెంట్ తీసుకురా.
కొంచెం ఉన్నదనుకో పక్కకు పెట్టామనుకో దానికి అట్లా అబ్జర్వ్ చేసుకుని మెత్తగా నానుతుంది అనమాట బూంది.
తింటావా లడ్డు?
No.
ఇక బాగా ఆకలైనప్పుడల్లా ఒక్కొక్కటి తీసుకుని మెల్లగా తింటాడు. ఇక ఇక్కడ నేను ఒక్కొక్క లడ్డు ఒక్కొక్క రకంగా పడుతున్నాయి, ఒక్కొక్క లడ్డు ఒక్కొక్క రకంగా. ఇది పెద్ద ఉంది, ఇది చిన్న ఉంది.
ఎక్కువ తింటే కూడా మంచిగా ఉండదు. స్వీట్ అన్నప్పుడు ఒకటో రెండు తినాలి.
ఈ మాత్రం రేపు దాకా ముట్టకు వస్తానా, రేపు దాకా ముట్టకు
అంటే రేపు
ఏం చేస్తాడు ఇక లీలా దానికి వస్తాడు కదా, ఆ లడ్డు కనిపించింది అనుకో మెల్లగా ఒకటి తీసుకొని తింటాడు మెల్లగా, అట్లా చేస్తాడు.
మళ్ళీ నీళ్ళు తాగాలి. ఎప్పుడో ఒకసారి చేస్తుంది అట్లా, చేసినప్పుడు మేము తింటాం అంతే.
నే అంటే నాకు ఇష్టమైన ఏం చేయవు కానీ నీకు ఇష్టమైన వేసుకొని తింటావు, మిర్చీలు బజ్జీలు అంటాడు.
My, my, adi, adi.
ఏందిరా
పెద్దన పడుతుంది
ఏంది? అటు పోదామా? పోదామా? ఎందుకు? అన్నం తింటావా?
Adi.
అన్నం తింటావా?
వాడు వాడు చూసుకుంటున్నాడు.
వాటర్ తీసుకురా నాకు, తాగుతా. వాటర్ తెపో, వాటర్ తెపో, Water చెంబు తెపో, చెంబు తెపో, Table మీద ఉంది చెంబు.
Do. Adi. Adi, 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 adi. Adi.
ఎట్రా?
కాకి అంటుండు, దో కవ్వు అంటుండు, బేర్ను బే అంటాడు.
Adi. B.
బే
బే బేర్ వస్తుంది కదా ఇంగ్లీష్లో బేర్ చెప్తే
B.
బే
బే అనేసి.
B.
బే
B.
Cat క్యాట్
బే
B.
బే అని Cat సరే బే అని
B. B. B.
Cat cat ఏది Cat ఏది అదే
Adi. Adi. K.
క్యా క్యాట్
క్యాట్ క్యాట్ ఏది క్యా ఇది నీ
K. Ni.
సరే.
Adi. Ni.
నీ అంటే స్నేక్. కొన్ని కొన్ని వర్డ్స్ వస్తున్నాయి.
Ye. Adi.
అక్కాను అక్కాను అక్క అక్క
Ni. Adi. Adi.
అక్కేది
అక్కాను
Ni.
అక్కేది
Adi. Ni. Adi.
ఏడుందిరా?
బుక్ అట, బుక్ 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 ఏమో వాడు అనేది వాడు అనేది ఇప్పుడు అక్క తెస్తాడు.
తేపో బుక్ తేపో.
తెమ్మన్నా బుక్ తెమ్మను.
లేదు అది నీళ్ళు పోసి ఉండు, ఎండ వేసిన, ఎండకేసిన.
అబ్బా అయిపోయినాయి లడ్డూలు అయితే. ఇక
అన్ని లడ్లు మొత్తం మీద గిన్నె అయినాయి.
నేనంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక లడ్డు అయింది. రెండు లడ్డు తిన్నాం.
ఓకే.
ఓకే, ఇప్పుడు లడ్డు షాప్లో స్వీట్ కొనాలంటే ఎన్ని అయితే పైసలు? ఒక మినిమం పావు కిలో లడ్డుకి ఎంత అయితే?
స్వీట్ షాప్లో లడ్డు కొనాలి ఒక్కదానికా?
పావు కిలో లడ్డు మొన్న అయితే లడ్డు
ఏమో ఒక లడ్డుకి ఎంత తీసుకునే, పది రూపాయల ఐదు రూపాయల
ఇరవై రూపాయలు తీసుకుని మొన్న మొన్న మోతిచూరు లడ్డుకి అయితే, మోతిచూరు లడ్డుకి ఒక లడ్డుకి ఇరవై రూపాయలు తీసుకుని
ఏమో. అదే బూందీ సన్నగా ఉంటుంది అంతే అది.
సన్న బొంది కొడతారు అలా. నేను మొత్తానికి ఒక్క పిండితోని మూడు వంటకాలు చేసిన. ఎట్టుకెళ్ళి ఒక పిండి బూంది కొడతాను చేసిన కానీ బూంది కొట్టిన, మిర్చి చేసిన, లడ్డు చేసిన, అన్నీ పర్ఫెక్ట్. ఈ ఇది సహకరించిందంటే ఉప్పు ఉప్పు కారం తక్కువ వల్ల మనకు లడ్డుకు సహకరించింది, లేదంటే లడ్డుకు సహకరించపు. ఈ మిర్చి మిర్చి వద్దు తిని మళ్ళీ అన్నం తిన్నప్పుడు ఎంత తినబుద్ధి అవుతుంది. ఇక మా అత్తమ్మకైతే అన్నం చేసుకోవద్దా?
No, no, no.
చూ మా అత్తమ్మకు కన్నా ఆపరేషన్ అయింది కాబట్టి ఏంటిది దాకించుకుంది, కన్నా ఆపరేషన్ అయింది కదా, అది వంట వేసుకోవద్దు వేడిలు అన్నారట. తుమ్ములు ఉండొద్దు అంటే ఈరోజు పొద్దున ఆకిలి నొక్కి వస్తున్నా, ఇంట్లో ఆమె నొక్కుంటుంది. నాకు ఆడ ఈడ మస్తు కష్టం అవుతుంది. ఇక పోయి ఆకిలికి నీళ్ళు చల్లి ముగ్గేసి వస్తున్నా. ఇక వంట పొద్దున సాయంత్రం ఇట్లా వండి పెడుతుంది. ఇక ఎప్పుడు అప్పుడే వేడిది, నైట్ ఉండి నైట్ ఇచ్చేస్తా. ఏమైనా స్నాక్స్ ఇట్లా వేసుకుంటే ఆగిస్తాను అన్నట్టు. ఇక దోశలు తీసి ఈరోజు ఏం చేయలేదు, పని తీరలేదు, లేట్ లేచిన ఇక మా చిన్నోనికి ఇచ్చేద్దామని చెప్పి రెండు లడ్డూలు తీసుకోతా. మరి తిని ఆ తినది శనగపిండి తినొద్దన్నారట, మర్చిపోయినా.
ఓ షిట్.
మొన్న ఉప్మా వచ్చి దొడ్రా ఉప్మా, దొడ్రా ఉప్మాలో కూడా ప- పల్లీలు పప్పు వేస్తే తీసేసింది. అది తినొద్దు, మర్చిపోయి అన్నం వేసి ఇచ్చేస్తా. అది గంటే పోదాం పని అడిగి ఆడికి ఆంధ్ర కొరకు అగిపెట్టు. అప్పుడు ఒక పదిహేను రోజుల కింద వీడియో ఏమో అంబలు పోసుకున్నాము. అట్లా పోషమని చెప్తే మా అత్తమ్మ కూడా వచ్చింది, ముచ్చట పెట్టాము, అది కూడా వీడియో పెట్టినాము. అంబలు చేసి వీడియో పెట్టినా కానీ మా అత్తమ్మకు పోషించిన అని చెప్పినా కానీ పోషించింది వీడియో తీయలేదు. ఆ సిస్టర్ అసలు మొత్తం చూసిందో లేదో నాకు తెలియదు. ఆమె అన్నది మీరు అమ్మలు మంచిగా వస్తారు కానీ మీరు రాయరు కానీ మీ అత్తమ్మ పోషిస్తే బాగుండు అని ఏమనుకోకంటే మేము పోషించినాము కానీ అది వీడియో తీయలేదు అంతే. ఫుల్ వీడియో వస్తే క్లారిటీ వస్తుంది అనమాట. గట్లా మా మేము చేసుకుంటే ఖచ్చితంగా పంపిస్తాను నేను. గింతనన్నా కొంచెమన్నా పంపిస్తాను, ఎక్కువ క్వాంటిటీ కాకుండా కొంచెమన్నా పంపిస్తా. ఉన్నది ఒకతే ఆమె గట్లా.
వాటర్తో ఆడుకోపో, వాటర్ లోపల పో. ఏం కూర ఇది?
టమాటా చట్నీ
టమాటాలు ఎక్కడి నీకు?
కొనుక్కొచ్చిన, కొనుక్కొస్తుంది కదా. ఇప్పుడు మందం పెట్టేసిన వాళ్ళు నైట్ నైట్ పెట్టేస్తా.
Parcel ready.
Ready.
Parcel చూద్దాం.
ఏమో నడిపక్కలకు తీసుకోతున్నా లడ్లు, వాళ్ళు ఇంకా తినని ఇష్టం అని ఇష్టం.
తింటారు తింటారు.
సరే సొంత పోను.
పోతుంది మా శ్రద్ధ అన్నం ఉంది. మా అక్క ఇంటికి అలా మేనమామ కొడుకు బిడ్డ వచ్చిండ్రు.
మేనమామ కొడుకు బిడ్డలు మేనమామ రాలే.
మేనమామ వాళ్ళ కొడుకు బిడ్డలు
గట్ట చెప్పు మరి గ్యాప్ ఇచ్చాం.
వచ్చారు, ఆడ ఆడుకుంటున్నారు. ఏం పోతున్నా ఇచ్చి ఆయన వస్తా. స్నానం చేసి నేను జుట్టు వేసుకోవాలి, ఏం వేసుకోవాలి. ఇట్లుండే చెప్పులు మళ్ళీ.
అమ్మా ఇంకా ఏది ఫోన్ తేలు నన్ను
అత్తమ్మా
పండుకున్నావా?
నో ఫోను
ఏందిరా ఫోన్ లేదేం లేదు. నో నో తేలేదు ఫోన్ అలవాటు.
టీ పెడుతుంది. పెట్టండి. చేసిన స్పీకర్ పెట్టుకో.
పా
అక్క దొరకదు అక్క ఫోనా అక్క టీ పెట్టమన్నా. శ్రద్ధ ఇన్ని ఉంటుంది మొత్తం బడాంచి డోర్లు.
నువ్వు వెళ్తుంది
ఏ ఎలా ఇది మమ్మీ చదువు ఏ మెల్లె మెల్లె వాళ్ళు ఉన్నారు మరి ఆడ లేక కాదు. ఓవరాక్షన్ మరి ఎంత ఎంతసేపు
గంట అయిపోయినా ఏం చేస్తున్నావురా? అదే చూడాలి మనకు బువ్వ పెట్టేది అదేనే. అలాగించే వస్తుంది అన్నం.
డోరు కొట్టి వినిపిస్తుంది నీకు?
తింటుర్రా
ఏ లేరు.
చేప ముక్కలు మీకే తినరా?
వచ్చేదాకా నిలబడు.
ఇక నిలబడాలి ఇక కుర్చీ వేసుకొని కూర్చుంటా. తింటావారా?
క్యూటీ పిలుస్తుంది.
ఫ్రిడ్జ్లో పెడదాం పా. తినుర్రి మనిషికోటి పా. ఇలా పెడుతున్నా లడ్డు చేపల ముక్కలు అని చెప్పిన పెద్దమ్మకు. తినరు మనిషికోటి, మూడు ఉన్నాయి మూడు. పా ఇంటికి పంపా, నడు ఇంటికి. మీరు వస్తారా? రారా.
ఇదైతే నైట్ ఉండి అన్నము. నైట్ మా అత్తమ్మ తినలే, శ్రద్ధ తినలే, అందుకే అంత అన్నం అంతా అట్లే ఉంది. ఇప్పుడు కూడా వండి కానీ ఇప్పుడు వండి అన్నం అత్తమ్మకి ఇచ్చేసిన. ఇదైతే మా ఇద్దరికి అవుతుంది. అందుకే ఫస్ట్ చల్లన్నం తినక వేడన్నం తెస్తాను అనుకున్నా. ఇక శ్రద్ధ అయితే మా అక్కోళ్ళింటికి పోయింది. అదే వాళ్ళ చెప్పిన వాళ్ళ చుట్టాలు వచ్చారని ఆడ చికెన్ బిర్యానీ చేసిందట. శ్రద్ధ కూడా ఆడ తినమంటే అన్న ఉన్నది. నైట్ కూడా అన్న తిన్నదానికి ఈడ తినలేదు వాళ్ళ సోపతి. ఈడ కూడా ఎగ్ బిర్యానీ చేసిన నిన్న, అయినా సరే వాళ్ళ సోపతితో ఉన్నారు అన్న తిన్నది, అందుకే అన్నం అంతా మిగిలింది. ఇక ఉప్పు అయితే తొక్కు ఎట్లా టేస్ట్ ఉంది చెప్పాలంటే ఉప్పు తక్కువ ఉంది, కొంచెం పులుపు అంటే పుల్ల పుల్లగా చేసిన అనమాట. ఉప్పు ఎందుకు తక్కువ వేసిన అంటే కారం కూడా పచ్చిమిరపకాయలు కూడా తక్కువనే వేసిన. మా అత్తమ్మకు స్పైసీ ఎక్కువ పడది, మళ్ళీ ఆమె కొంచెం పుల్ల పుల్లగా ఉంటే తింటుంది కాబట్టి మిరపకాయలు అయితే తక్కువనే వేసిన. మేము తక్కువ ఉంటే ఉప్పు వేసుకుని తింటావే అని చెప్పి. ఈ తొక్కుకు మళ్ళా మిర్చిలు ఉన్నాయి కాబట్టి కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా తిన్నాము. మళ్ళీ పప్పు కూడా ఉండే, చింత చిగురు పప్పు, అది కొంచెం ఇది కొంచెం అన్నీ మిక్స్ చేసుకొని ఆల్ రౌండ్ అన్నట్టుగా తిన్నాము. మా చిన్నుడు అయితే అన్నం తినకుంటూనే వన్నాడు, రొట్టె తిన్నాడు. తర్వాత ఇవి మిక్చర్ తిన్నాడు, ఇప్పుడు బాగుంది. ఇక అవి తిన్నాడు, నీళ్ళు తాగిండు, రెండు గ్లాసులు నీళ్ళు తాగి సప్పుడేక వన్నాడు. నేను పని చేస్తుంటేనే ఇక వాడిని ఎందుకు లేపాలని చెప్పి లేపలే, కొంచెం ఆసర పడ్డది కదా పండుకున్నా అని చెప్పి. ఓకే ఫ్రెండ్స్, అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే వీడియో చూస్తారు కదా, ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయరు. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది, మనీ కూడా మస్తు తక్కువ అయితే. Okay friends, bye.